అన్నదాన పథకంలో భాగంగా మన తూర్పుగోదావరి జిల్లా అడిషనల్ ఎస్పీ గారు మా సోదర సమ్మానులు మంచి ఆఫీసర్ శ్రీ ఎన్బిఎం మురళీకృష్ణ గారు మన మధ్యకి వచ్చారు. అందరూ కూడా ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుదాం. మరి ఈ రోజు కోవిడ్ తర్వాత సమాజంలో ఉన్నటువంటి అనేక పరిస్థితులను బట్టి అవసరార్థులకు భోజనం పెట్టాలని స్వర్ణాంధ్ర సేవా సంస్థ కోరిక మేరకు గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతుంది. అందుకు సహకరిస్తున్న దాతలకు, రాజమండ్రి ప్రజానీకానికి, అధికార అనధికార రాజకీయ ప్రముఖులందరికీ కూడా కార్యక్రమాలు ఎవరైతే భాగస్వాములు లేరో వారందరికీ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మురళీకృష్ణ గారు మాకు సుపరిచితులు, ఒక రెండున్నర దశాబ్దాలుగా మరి వారు అనేక సార్లు స్వర్ణాంధ్ర సేవా సంస్థ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు ముక్కలు చెప్పాల్సింది కోరుతున్నాను.
ఇలా క్లోజ్. ఈ రోజున ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర స్వర్ణాంధ్ర ఉచిత అన్నదాన పథకం కింద దాదాపు ప్రతిరోజు రెండు వందల నుంచి మూడు వందల మంది దాకా భోజనాలు కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. మరి దీంట్లో మరి తుప్పల రాంబాబు గారు, ఆయన సన్నిహితులు, మన మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మన సిబ్బందితో నిర్వహించడం జరుగుతుంది. చాలా గొప్పగా అందరికీ అన్నదానం చేయడానికి అది చాలా సేవాభావంతో కూడింది. సేవాభావంతో పాటు మనసు ఆనందం కార్యక్రమం. దీనికి కొలతల్లో అవధులు ఎంతోమంది అనాథులకు అన్నదానం చేసే కార్యక్రమం కాబట్టి అందరికీ దక్కుతుంది. నిజంగా ఈ యొక్క అన్నదానం కార్యక్రమాన్ని చేస్తున్నందుకు రాంబాబు గారికి, సిబ్బందికి, ఫ్రెండ్స్కి, దాతలకి అందరికీ మనం ఎంతో రుణపడి ఉన్నాం. మరి పదిహేడు వందలు కాదు, పదిహేడు వేలు, పదిహేడు లక్షలు అవ్వాలి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించాలని దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని రాంబాబుని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాం.